మనసు బలహీనంగా ఉన్నప్పుడు చిన్న కష్టం కూడా పెద్దగా అనిపిస్తుంది. అదే మనసు బలంగా ఉండి ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉంటే ఎంత పెద్ద కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటాం, ప్రశాంతంగా జీవిస్తాం. ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడం వల్ల మన ఆలోచనలో స్పష్టత ఉంటుంది. కెరియర్లో అయినా ఫ్యామిలీలో అయినా ఎటువంటి నిర్ణయాలైనా కరెక్ట్గా తీసుకుంటాం, ఇతరులకి సపోర్ట్ చేస్తాం, ధైర్యాన్ని ఇస్తాం. ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్న ఒక మహిళ తన ఆత్మవిశ్వాసంతో బతుకుతూ, ఫ్యామిలీ హెల్దీ రిలేషన్స్ని మెయింటైన్ చేస్తూ, బౌండరీస్ని సెట్ చేస్తూ, తన కెరియర్లో ఎదుగుతూ ఇతరులను ఎదిగేలా చేస్తుంది. వేరే వాళ్ళకి ఒక రోల్ మోడల్గా ఉంటుంది. ఎమోషనల్ స్ట్రెంతే ఒక రియల్ బ్యూటీ. ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్న ఒక మహిళ తనను మాత్రమే కాదు, తన కుటుంబాన్ని మాత్రమే కాదు, సొసైటీని కూడా మార్చగలదు. మీరు కూడా ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే DM me for guidance and support. Thank you. Mamata Mallam, emotional strength coach for women. Like, share, subscribe and follow for more updates.